ఎలా ఏదో ఒకటి బాగుంది.
చెక్ చేయించాలి దాన్ని. అది.
హాయ్ వివర్స్, వజ్రాలు దొరికే జొన్నగిరికి సుమారు ఆరు నెలల తర్వాత వెళ్తున్నాను. ఇంతకుముందు ఒక ఆరు నెలలకు ముందు ఒక వీడియో తీసి పెట్టాను. ఆ వీడియోలో చాలామంది అన్న ఇప్పుడు జూలై మాసంలో అంటే ప్రస్తుత పరిస్థితుల్లో జొన్నగిరికి వజ్రాలు అన్వేషణకు వెళ్ళొచ్చు అని కామెంట్లు అడుగుతున్నారు. సో జొన్నగిరి మా ఊరికి చాలా దూరం, అక్కడ ఏ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు కాబట్టి నేనే అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితి తెలుసుకుని పూర్తి వీడియో పెట్టాను, చూడండి. సో గుత్తి రైల్వే స్టేషన్ వచ్చింది, ఈ ట్రైన్లోనే నేను దిగాను. ఇప్పుడు జస్ట్ బయటికి వెళ్తున్నాను. ఇది గుత్తి మెయిన్ ఎంట్రన్స్ కాదు, సైడ్ ఎంట్రన్స్ అనమాట. ఇలా బయటికి రాగానే అయ్యో బాబోయ్, ఆటోలు చూడండి, ఒక తిరునాళ్ళకి వెళ్ళినట్టు జొన్నగిరికి ఎన్ని ఆటోలు ఉన్నాయో. ఎందుకంటే చాలా మంది జనాలు వచ్చారు తండోపు తండాలుగా జొన్నగిరిలో వజ్రాలు వెతుక్కోవడానికి. అందుచేత ఆటోలు కూడా క్యూ పద్ధతిని పాటించాయి. ఒక ఆటో ఫుల్ అయితే ఇంకొక ఆటోని పెడతారనమాట. ఆటో అలా పెట్టారో లేదో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఫుల్ అయిపోయింది ఆటో. ఇలా ఆటోలకి ఇంత డిమాండ్ ఉందంటే జొన్నగిరి వజ్రాలకి ఎంతమంది వస్తున్నారో ఎక్స్పెక్ట్ చేయండి మీరే ఎలా ఉంటుందో. సో ఇలా నాకే సీట్ సరిగా దొరకలేదు, డ్రైవర్ పక్కన కూర్చున్నాను. ఆల్రెడీ ఇద్దరు కూర్చొని ఉన్నారు డ్రైవర్ పక్కన. ఇలా నారో స్పేస్లో ఇరుక్కొని కూర్చొని ఇలా బయట షూట్ చేస్తున్నాను. జొన్నగిరికి వెళ్ళే దారిది. పంట పొలాలు ఎక్కడ చూసినా పంట పొలాలు వేసి వేసి ఉన్నారు. ఇంకా జొన్నగిరి పరిస్థితి ఎలా ఉందో, అక్కడ వజ్రాలు హంటింగ్ ఎలా చేయగలరు, ఖాళీ ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా వజ్రాలు వెతకడానికి, చూసి కనుక్కుందాం. సో ఇది జొన్నగిరి టౌన్ అండి, అంటే చిన్న టౌన్ ఇది. ఇంత టౌన్కి ఇన్ని ఆటోలు ఉన్నాయి చూడండి, ఏదో పెద్ద సిటీకి ఉన్నన్ని ఆటోలు ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే జొన్నగిరికి రాకపోకలు ఎక్కువైపోయాయి. జొన్నగిరిలో వజ్రాలు వెతుక్కోవడానికి చాలా మంది వచ్చారు. సో ఇక్కడికి వచ్చి చాలా మంది ఇక్కడ టిఫిన్ సెంటర్లో, హోటల్స్లో భోజనాలు చేసేసి, మధ్యాహ్నం ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, చాలా మంది వెతికి అలసిపోయి మళ్ళా ఇక్కడికి వచ్చి చెట్టు కింద కూర్చొని మళ్ళీ జొన్నగిరి చుట్టుపక్కల నాలుగు వైపులా ఉండే పొలాల్లో ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ వజ్రాలు వెతుక్కుంటూ ఉంటారు. సో ఇది రొటీన్ అయిన విషయమే. సో ఈసారి చుట్టూ తోటలు వేయడం వేశారు కాబట్టి ఇదిగో ఇక్కడ జొన్నగిరికి ఇంకా ముందు వస్తే, జొన్నగిరికి రాకముందే ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఇలా రోడ్డు ప్రక్కన ఒక ఖాళీ స్థలం ఉంది. ఇప్పుడు అన్ని చోట్ల పొలాలు వేశారు. ఇక్కడ ఒక పెద్ద ఖాళీ పొలం ఉంది, అందరు ఇక్కడే వెతుక్కుంటున్నారు. ఈ పొలం ఎదురుగా ఒక క్యాంటీన్ లాంటిది కూడా ఉంది. వాటర్ బాటిల్స్, టీలు దొరుకుతాయి, ఏదైనా ఫుడ్ ఐటమ్స్ దొరకచ్చు. చూశారు కదా ఎంత పెద్ద గ్రా పొలం ఉందో, అన్ని గుంతలు గుంతలు చేసి పెట్టారు. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. నమస్తేనా, దొరికినాయా ఏమన్నా?
ఏం దొరకలేదండి.
దొరకలేదా? ఏ ఊరు నుంచి వచ్చా అన్న?
రాజమండ్రి.
రాజమండ్రి నుంచి వచ్చారా? ఆహా. ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని రోజులు వచ్చా?
ఇరవై రోజులు అయిందండి.
ఇరవై రోజుల నుంచి వస్తున్నారా?
ఏం దొరకలేదు.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారన్నా? ఇదే ఫస్ట్ ఫస్ట్ టైం రావడం ఇదేనా?
లేదండి, ఇప్పుడే వచ్చా. ఇదే ఫస్ట్.
ఓకే ఓకే. దొరకడం దొరికినాయా?
పెద్ద తిరుగుతున్నావు కష్టపడి, ఏమన్నా దొరికినాయా?
ఇప్పుడే వచ్చి
శ్రమకు ఫలితం ఉందే?
లేదు లేదు, ఇప్పుడే వచ్చినాం.
లేదంటావా? ఏ ఊరు ఏ ఊరు పెద్ద అయినా?
తిరుపతి తిరుపతి
తిరుపతి నుంచి వచ్చినారా? ఓకే ఓకే, దొరుకుతాయిలే, శ్రద్ధగా చేయండి. ఎందోలే ఈరోజు వచ్చిందా?
ఇప్పుడే వచ్చినాం.
ముందు ఎప్పుడు రాలేదా? ఓకే. అసలు చాలామంది ఈ మధ్య జొన్నగిరిలో వజ్రాలు దొరకడం లేదంతా ఫ్రాడ్ అంటున్నారు. కానీ కొన్ని సాక్ష్యాలు ఇక్కడ వజ్రం దొరుకుతున్నాయని ఆనవాళ్ళు ఇక్కడ బాగా లభిస్తున్నాయి. ఈ స్టోన్ చూసారా, బాగా ఖాళీ ఉంది. ఇది ఎందుకంటే ఒకప్పుడు లావా భూమిలో నుండి బద్దలు కొట్టుకుని బయటకు వచ్చినప్పుడు ఇలా ఉడికిన రాళ్ళు ఇక్కడ వెదజిల్లబడ్డాయి. వాటితో పాటు డైమండ్స్ కూడా బయటకు వచ్చాయన్నమాట. ఇలాంటి క్లూస్ వల్లే ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని సైంటిస్టులు కూడా చెబుతున్నారు. సో ఇలాంటి ఆనవాళ్ళు చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ గుంతలన్నీ చూస్తూ ఉంటే నిజంగా నేను భూమి పైన ఉన్నట్లేదు, చంద్రమండలం పైన ఉన్నానేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూశారు కదా, ఇది క్లింబర్ లైట్ స్టోన్ అంటారు. ఇవి ఇలాంటివి ఉంటే ఇవి ఒక మిక్చర్గా ఉంటుందన్నమాట. అంటే ఒక కాంక్రీట్ గడ్డలో అన్ని రకాల స్టోన్స్ మిక్స్ అయి ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటుంది. వజ్రాలు దొరుకుతాయని సూచనకు ఆనవాళ్ళు ఇవి. ఇక్కడ చూడండి, అక్కడ ఏదో ఒక గుంపు ఉన్నారు, గుంపు కట్టారు, ఏదో ఎవరికో డైమండ్ దొరికినట్టుంది. Let's go, అక్కడికి వెళ్ళి పరిశీలిద్దాం ఏం జరిగిందో. చెప్పు, దొరికిందా?
సేమ్ మామూలు అంటే ఆ కలర్ వైట్ వైట్ అంటే
పట్టిన అయ్యనా అయ్యనా చూపిస్తాం, చూస్తాం చూస్తాం, చూడాలి కదా క్లారిటీ కోసం.
ఇది మళ్ళీ అంటే రాయి, ఇది ఇది సేమ్ రాయి.
ఇది రాయి. ఏంటి వజ్రాలు లేవు, చెక్ చేపియాలా?
చెక్ చేయించాలి దాన్ని.
ఏదో కూడా బాగుంది.
అదే
Okay okay okay, best of luck. ఇక్కడే ఉన్నాయా? ఇక్కడ దొరికాయా?
రెండు వేల మంది ఉండే.
నిన్న రెండు వేల మందే?
రెండు వేల మంది అసలు ఒక రెండు జామలకు ఒకరు కూర్చోండి.
అబ్బా, రెండు వేల మంది వచ్చారంటే
ఈరోజు తక్కువ. నిన్న పోలీసులు దరిమేసిరా.
ఆహా, ఓకే ఓకే.
బైక్ ఇచ్చేసరికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఒంగోలు, చిత్తూరు, రాజమండ్రి, మహబూబ్నగర్, కరీంనగర్, ఆదిలాబాదు, అక్కడ నుండి ఎవరంటే హైదరాబాద్, మా హైదరాబాద్, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చినారు వాళ్ళు. ప్లేస్ ఇంకోటి ఒకటి గుర్తుందంట ఇక్కడ జొన్నగిరికి ఆ రైట్.
మదనంతపురం గుట్ట.
ఆ గుట్లో వాళ్ళు రానిలేదంట. వైలో మా ఫ్రెండ్ అంట మొన్న
రాని రాను రానివ్వడం లేదంట అక్కడికే.
అక్కడికి రాని అక్కడ రానిలంటే అక్కడంతా పంట పొలాలు వేసారంట.
ఓకే ఓకే.
ప్రాంతంలో అయితే ఖచ్చితంగా దొరికింది.
దొరికే రోజు వస్తారు వ్యాపారస్తులు ఇక్కడికి.
ఈ తాకు వచ్చేస్తారు పొద్దున్నే వచ్చి ఏమన్నా ఉంటే చూసుకొని వాళ్ళు చూపిస్తారు. వాళ్ళకి అప్పుడే నచ్చిన అనుకో, మీరు రాండమ్మా మాట్లాడదాము అని చెప్పేసి పక్క సైడ్కి పిలిచిపోతారు. వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఉంటారు కదా ఇంకా వాళ్ళు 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 వాళ్ళ దగ్గర పోయి వీళ్ళకి మళ్ళీ వీళ్ళ పర్సెంటేజ్ వీళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ఏదో వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు.
వాళ్ళు ఓకే ఓకే. మీదే ఊరు? ఈ ఊరేనా?
వచ్చి అనంతపురం.
అనంతపురం నుంచి వచ్చారా? Okay okay.
వర్షం వచ్చి తరువాత పొద్దున్నే తొమ్మిది పది గంటల లోపల ఆ టైం అయితే నీరు ఎండగా ఎండకు నీరుకు ఉండేదా ఆ ఈ ఫోక్సింగ్ అనేది, ఈ రాయి ఫోక్సింగ్ అనేది ఆ నీరు ఎండ క్లారిటీగా క్లారిటీ కనపడుతుంది పొద్దున్నే అది తొమ్మిది లోపే.
క్లారిటీ కనపడుతుంది.
అప్పుడైతే ఆ సూర్యరశ్మి సూర్యకిరణాలు వేడిగా ఉండవు కదా పొద్దున్నే, కొంచెం హీట్గా ఉంటాయి కాబట్టి అప్పుడు ఇవి అనేది ఒకవేళ ఎక్కువ ఈ మాదిరి ఉన్నా కూడా ఈ మాదిరి ఉన్నా కూడా ఇవి మామూలుగా ఆ సూర్యరసానికి వెలుతురు బాగా కాంతినిచ్చిన
అవునులే, కాంతినిచ్చినది వస్తాయి, అంటే క్లారిటీగా వస్తారు, మెరుస్తుంటాయి.
ఇంకోటి సార్, ఇది ఈ రాయి కూడా ఎక్కడంటే అక్కడ ఏ భూముల్లో అంటే ఆ భూముల్లో ఉండదు ఇది కూడా ఈ రాయి కూడా ప్రతి బంగారు షాప్ అయినా కూడా మన ఏ వేసుకోండి వస్తుంది దీన్ని మళ్ళీ పాలిష్ మెరుగు పెట్టారు.
ఇది. అవునులే.
మెరుగు పట్టేప్పుడు ఏమైతుందంటే మెరుగు ఎప్పుడు పెట్టాలి డైమండ్ ఏమొస్తే ఏ రకం వస్తే ఆ రాయి
ఇది వచ్చేస్తుందా? అయితే అదే విధంగా వస్తుంది ఇది కూడా. ఓకే, మంచి ఇన్ఫర్మేషన్, thank you. దొరికినాయన ఎవరికన్నా?
ఆ మాన్ మొన్న మేము వచ్చిన రోజు ఆ మాన కింద ఆ మాన్
ఆ మాన్ కింద
ఫస్ట్ గాయం వచ్చిపోయింది పాప. అది తర్వాత వచ్చేసి పాప వచ్చా, ఆ పాప దొరుకుతున్నట్లు అది ఏందో సెటిల్మెంట్ చేసినంటే నిన్న పోలీసులు కూడా వచ్చినారు.
పోలీసులు కూడా పట్టుకో వచ్చారా?
ఆ పాపని అడిగిందంట.
ఇదిగో ఒక అన్న చెప్పాడు కదా ఇంతకుముందు, ఒక పాపకి ఇదో ఈ వేప చెట్టు కింద ఒక డైమండ్ దొరికిందంట. పోలీసులు వచ్చి ఏదో పంచాయతీ పెట్టారని తెలిసింది. సో ఆ పాపకి ఇక్కడ డైమండ్ దొరికిందని ఇక్కడ చుట్టుపక్కల ఆ చెట్టు చుట్టుపక్కల బీభత్సంగా తవ్వేశారు పాపం, దొరుకుతుందేమో అని అనుకొని. ఇక్కడంతా ఎట్టుందంటే ఈ పొలమంతా అక్కడక్కడ గుంతలుంటే ఈ చెట్టు కింద చుట్టూ దగ్గర దగ్గరగా ఎన్ని గుంతలు తవ్వేశారు, దొరుకుతాయి దొరుకుతాయని మొత్తానికి బీభత్సం భూకంపం వచ్చినట్టు చేశారు. పాపం ఆశ కదా ఎవరికైనా సరే, ఒక చోట దొరికిందంటే అక్కడే దొరుకుతుందేమో తవ్వే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అన్ని చోట్ల దొరుకుతాయి.
ఇది సీజన్ కాదు, చుట్టుపక్కల రైతులు పూర్తిగా పొలాలు వేయడం జరిగింది. ఒకవేళ ఖచ్చితంగా మేము డైమండ్ సెర్చింగ్కి వస్తాం అనుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పొలాలు వేయిన చోట ఇదిగో ఇక్కడ ఈరోజు బీడు భూమి కనపడింది. చాలా మంది ఇక్కడ డైమండ్ హంటింగ్ చేస్తుంటే ఇక్కడికి వచ్చాను నేను కూడా. చాలా మంది వచ్చారు, కొన్ని వందల మంది ఇక్కడ హంటింగ్ చేస్తున్నారు.
ముందుగా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఎవరైనా సరే డైమండ్ హంటింగ్కు వచ్చినప్పుడు మీకు డైమండ్ ఖచ్చితంగా దొరకాలి కోరిక బాగా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు కూడా అంత శ్రద్ధ ఉండాలి. ఇక్కడ డైమండ్ సెర్చింగ్ చేసేటప్పుడు మీ ఫ్రెండ్స్తో వచ్చినా ఎవరితో వచ్చినా డైమండ్ వెతికే విషయాలపైన దృష్టి పెట్టాలి. మనం ఇతర విషయాలపైన చాటింగ్ చేయడము, ఇతర ఇంటికాడ మనసు ఒక చోట దృష్టి ఒక చోట ఉంటే పని కాదనమాట. డైమండ్స్ వెతుకుతున్న చోట మన పూర్తి మనసును నిమగ్నం చేసి పూర్తిగా దానిపైన దృష్టి పెడితే మనం దొరికే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. చేస్తూ ఉంటారు. అసలు సబ్జెక్ట్ మర్చిపోయి ఇంత దూరం వచ్చి అంత ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవడం అవసరమా? చాలామంది శ్రద్ధగా వెతుక్కుంటున్నారు. చాలామంది పాపం ఎంతో మంది వస్తున్నారు. ఎందుకంటే ఒక ఆశ, డైమండ్ దొరికితే జీవితంలో సెటిల్ అవ్వచ్చు, ఎన్నో కోరికలు ఉంటాయి, పిల్లలకు పెళ్లి చేయొచ్చని, పిల్లలకు మంచి చదువు చెప్పించ, ఇల్లు కట్టుకోవచ్చని. ఆశ పెట్టుకోవడం తప్పులేదు, కానీ బా దీనిపైన వ్యసనంలా మారకూడదు. ఎందుకంటే డైమండ్స్ అనేటివి అంత ఈజీగా దొరకవు. అంత ఈజీగా దొరికిన డైమండ్స్ ఎందుకు అవుతాయి? ఎంతో మనము శ్రద్ధ పెట్టి నిరంతరం శ్రమిస్తే తప్ప డైమండ్ అనేది దొరకడం చాలా కష్టం. దానికి అదృష్టం కూడా కలిసి రావాలండోయ్. అదృష్టం లేకపోతే డైమండ్ కూడా దొరకదు. చాలా ఎందుకంటే చాలామంది ఇరవై రోజులు, ముప్పై రోజులు, కొంతమంది అయితే సంవత్సరాల పొడవునా వస్తూ ఉంటారంట. ఇక్కడ ఇరవై ముప్పై రోజులు స్టే చేసినా కానీ మాకు డైమండ్ దొరకలేదంటారు. కొద్దిమంది అలా వచ్చి రాగానే డైమండ్ దొరికిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. చాలామంది లక్షల రూపాయలకి డైమండ్ని ఇక్కడ వచ్చే కొద్దిమంది వ్యాపారస్తులకి అమ్మి క్యాచ్ చేసుకుని వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. సో ఇవన్నీ చాలా గప్చిప్గా జరిగిపోతుంటాయి. జొన్నగిరికి రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడైతే మాత్రము చుట్టుపక్కల పొలాలు వేయడం వల్ల రైతులు ఒప్పుకోవట్లేదు. ఇలాంటి బీడు భూములు ఉంటే పర్వాలేదు, ఇలా ఇప్పుడు ఇక్కడ రేపు ఎల్లుండో ఏదైనా పొరపాటున పొలాలు కూడా వేయచ్చు. మనం ఇక్కడ ఒక ప్లేస్ ఉందని మనం వచ్చే లోపల కూడా ఇక్కడ ఏదన్నా పనులు పెట్టుకోవచ్చు కూడా. సో రిస్క్ అండ్ రివార్డ్ వచ్చి లక్ ట్రై చేయొచ్చు. కానీ ఇప్పుడైతే సీజన్ కాదు, మే జూన్ అయితే ఇంకా నీకు పొలాలన్నీ తీసేస్తుంటారనమాట. అది మంచి సీజను. సో
ఇక్కడ ఇంకొకటి గోల్డ్ మైనింగ్ కూడా ఉంది. గోల్డ్ మైనింగ్ దారిది. అక్కడ గోల్డ్ దొరకదండి ఏమన్నా వెళ్ళారు పొరపాటున, ఎందుకంటే మట్టిలో ఉంటుంది గోల్డ్, అది పెద్ద ప్రాసెస్. అక్కడికి వెళ్తే ఏం లాభం ఉండదు. మీరు జొన్నగిరికి వచ్చినప్పుడు ఈ బోర్డులు చూసుంటారు. ఇవి రైతులు పెట్టిన హెచ్చరిక బోర్డులు. ఎవరైనా సరే జొ వజ్రాల కోసం వచ్చి పంట పొలాలు నాశనం చేస్తే ఆ నష్టపరిహారం ఆ నాశనం చేసిన వాళ్ళ నుండే తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. సో ఇంతటితో నా వీడియో ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.